హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి ట్విస్ట్ ఉండే విషయం ఇది సాధారణంగా మన తెలుగు సినిమాలలో కనిపిస్తుంది, కానీ ఇది నిజంగా జరిగిందే. మనది అన్నది ఏనాటికైనా ఎవరు దొంగలించినా లేక మనమే పారేసుకున్నా అది తిరిగి తిరిగి మన దగ్గరకే వచ్చి చేరుతుందనే దానికి ఒక మంచి నిదర్శనం. వినండి, ఇది సినిమాలలో తప్ప రియల్ లైఫ్లో వినడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. చైనాకి చెందిన ఒక అమ్మాయికి వివాహం జరిగి ఆ అమ్మాయి కొన్నాళ్ల తర్వాత ఒక పాప పుడుతుంది. భార్యాభర్తల మధ్య ఏదో గొడవల కారణంగా ఆమెను వాళ్ళ భర్త వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి ఆ పాపతో ఆమె జీవిస్తుంటుంది. అయితే ఆ పాపకి 3 ఏళ్లు వచ్చిన తర్వాత ఆడుకోవడానికి బయటకు వెళుతుంది. అంతే, ఆ తర్వాత నుంచి ఆ పాప కనిపించకుండా పోయింది. ఆమె ఎంత వెతికినా ఆ పాప దొరకలేదు. అప్పటి నుండి ఆమె ఒంటరిగా ఉండలేక ఒక అబ్బాయిని దత్తత తీసుకొని అప్పటి నుండి చాలా సంతోషంగా ఉంటారు. ఆ అబ్బాయికి 20 ఏళ్ళు తర్వాత పెళ్లి చేయడానికి ఒక మంచి సంబంధం చూస్తుంది. ఆ అమ్మాయి వీళ్ళకి చాలా బాగా నచ్చడంతో వెంటనే మ్యారేజ్ ఫిక్స్ చేసుకున్నారు. ఇక పెళ్లి రోజున పెళ్లి జరుగుతున్న సమయంలో ఆ పెళ్లి కూతురు చేతికి ఉన్న ఒక మచ్చను ఆమె చూస్తుంది. అదే మచ్చ అదే చేతికి తప్పిపోయిన తన కూతురికి కూడా ఉండడంతో ఆమె వెంటనే ఏమీ ఆలోచించకుండా పెళ్లి కూతురు తల్లి దగ్గరికి వెళ్ళి, ఏమ్మా, ఈ పాప నిజంగా మీ కూతురేనా అని అడుగుతుంది. వాళ్ళు ఈ అమ్మాయి మా సొంత కూతురు కాదని, ఒక రోజున రోడ్డు పక్కన దొరికిందని నిజం ఒప్పుకొని అప్పటి నుండి మేమే పెంచుకుంటున్నామని చెప్తారు. అంతే, ఆమె ఒక్కసారిగా షాక్ అవుతుంది. చిన్నప్పుడు తప్పిపోయిన ఆ పాపే తన కూతురని తెలుస్తుంది. ఇక ఆ పెళ్లికి వచ్చిన వారు కూడా భావోద్వేగానికి గురవుతారు. ఇంతకీ ఆ పెళ్లి జరిగిందా లేదా అని అనుమానించకండి. నిజానికి ఆ అబ్బాయికి అమ్మాయికి ఎటువంటి రక్త సంబంధం లేదు కదా, అందుకని ఆ పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా సజావుగా జరిగిపోతుంది. అందరూ సంతోషంగా ఉన్నారు. All happies. విచిత్రంగా ఉంది కదా. ఇది కథ కాదు సుమా, యథార్థంగా జరిగిన ఒక సంఘటన మిత్రమా. ఆ భగవంతుడికి మనమే ఆట బొమ్మలం. ఎవరి నుంచి ఎవరిని వేరు చేయాలో, ఎప్పుడు ఎవరిని ఎవరితో కలపాలో ఆ భగవంతుడొక్కడికే తెలుసు. మరి మీరేమంటారు? ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు. మరి మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. జై హింద్.